ఇంగో ఇక్కడ అన్నీ వంకాయ చెట్లు వేసిన లేత అన్నీ లేతయ్యాను. ఇప్పుడు ఒక 5-6 తేపల నుంచి ఒక అరకిలో అరకిలో వెళ్తున్నాయి. కొంచెం ఈ ముదురు చెట్లకు ఇవన్నీ లేతయ్యాను. పూత పిందెలు.
Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వంకాయ ఆలుగడ్డ కర్రీ రుచిగా రావాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అన్నం చపాతీలోనికి అయితే సూపర్ ఉంటుంది, టేస్ట్ మాత్రం అదుర్స్. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఈరోజు మన వీడియోలో vankaya aloo curry చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. 300 గ్రాముల వంకాయలు తీసుకొని వాటర్లో ఉప్పేసి పెట్టుకున్నాను. ఇలా అయితే వంకాయలు అనేది కలర్ చేంజ్ కావు. వంకాయలు మన టెర్రస్ గార్డెన్లో పండించుకున్న వంకాయలు ఇవి. కూరగాయలు ఏవైనా కానీ టేస్ట్ అనేది మన టెర్రస్ గార్డెన్లో పండించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా కొంచెం ప్లేస్ ఉన్నా పండించి ఒకసారి ట్రై చేయండి. ఏదైనా పచ్చిమిర్చి కూడా అవే 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 ఎండు మిరపకాయలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇప్పుడు ఆలుగడ్డ
ఇప్పుడు ఆలుగడ్డ వేసుకుందాం. ఆలుగడ్డ వేసుకొని ఒక 3 లేదా 4 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఈ రెసిపీకి సంబంధించినవి అన్నీ మన టెర్రస్ గార్డెన్లో పండించుకున్నవే. ఇప్పుడు ఆలుగడ్డలు ఒక 3-4 నిమిషాలు ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. వంకాయలు కూడా ఫ్రెష్గా లేతగా ఉన్నాయి. ఇలా లేత వంకాయలు వేసుకుంటేనే కర్రీ అనేది చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలబెడుతూ ఉంటేనే కిందంగా అనేది మాడిపోదు. వంకాయలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీడియం సైజు ఒక 3 టమాటాలు వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి వంకాయలని కలుపుకుందాం. ఇప్పుడు వంకాయలు ఫ్రై అయినాయి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి.
లేత తొందరగా
1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి కారం. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా వేసుకోండి మీరు. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. నూనెలో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
మంచిగా
ఈ వంకాయ ఆలుగడ్డ కర్రీ ఇది చపాతీలోనికి అన్నంలోనికి సూపర్ ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయింది. ఒక గ్లాసు చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇక కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం.
టేస్ట్ చూస్తున్నా. అది అబ్బా నాకైతే చపాతీలు ఉన్నాయి.
ఉప్పు
ఉప్పు సరిపోతే చూస్తా. బా ఏ చికెన్ మటన్ కూడా పనికి అవసరం లేదు.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఒకసారి ఈ వంకాయ కర్రీ ఆలుగడ్డ ఎలా వచ్చిందో, చపాతీ అన్నం రోటీలోకి అయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా.
నేను చపాతీలు చేసుకున్నా. చపాతీలలో ఈ వంకాయ ఆలుగడ్డ ఎలా వచ్చిందో నేను తిని చూస్తా. ఒక ముక్క తిన్నా, రొట్టె వంకాయ ఎంత టేస్ట్ ఉంది. మనం మటన్ ఫ్రై చేసిన మటన్ లెక్కనే ఉంది, చికెన్ ఫ్రై చేసిన చికెన్ ముక్క లెక్కనే ఉంది. ఎంత టేస్ట్ ఉంది. నేను ఈ వంకాయ కూర ఆలుగడ్డ నేను ఎలాగ ఏం తిన్నో మీరు కూడా అట్టనే, నేను ఏమేమి వేసినో మీరు కూడా అట్నే. అందరికి వండ వస్తుంది, వండరాదు అనేది ఏం లేదు. కాకపోతే ఏ ఐటమ్లు ఎప్పుడెప్పుడు వేయాలి, ఎట్లా ఏంపాలి అనేది ఉండాలన్నమాట. గట్ల అట్లయితే టేస్ట్ నేను చేసినట్టు చేసి చూసుకోరు మీరు ఎట్లా ఉంటుందో కూర. చపాతీలకు కావాలని నేను ఇప్పుడు పైకి పోయి వంకాయ తెంపుకొచ్చి ఇప్పుడు వండిన ఈ చపాతీలో తింటున్నా చూడు ఎంత టేస్ట్ ఉంది. ఇప్పుడా మన కూర చూద్దురా టేస్టు.